Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు నన్ను నమ్ము నీకు చూపిస్తా యూట్యూబ్ ఛానల్. నేను ఈ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశానండి. నేను మీ తిరుపతి అబ్బాయిని. నా పేరు వచ్చి శ్రీను అండి. నేను తిరుపతిలో ఉన్న అన్ని ప్రదేశాలను మీకు చూపించాలనుకుంటున్నాను. కావున మన మొట్టమొదటి వీడియో వచ్చి తిరుపతి నీలమహల్ దగ్గరలో ఉన్న మున్న మున్సిపల్ పార్క్ గురించి చూపించాలనుకున్నాను. ఇప్పుడు మనం మున్సిపల్ పార్క్లో ఉన్నామండి. ఇలానే ఎన్నో అందమైన వీడియోలు తిరుపతిలో ఉన్న ప్రదేశాలను మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేషన్ చేసుకోండి. ఇలాంటివి ఎన్నో వీడియోలు మీకు చూపిస్తానండి. అయితే మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to my channel. మనం ఇప్పుడు తిరుపతిలో ఉన్న మున్సిపల్ పార్క్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు ఎంట్రన్స్లో చూసుకున్నట్టయితే మున్సిపల్ పార్క్ వెనుక ఉన్నాము. అలాగే ఫ్రంట్ సైడ్లో మనకి నంది ఉంది, చూద్దాం పదండి. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళి తిరుపతి మున్సిపల్ పార్క్ అందాలను చూద్దాం పదండి. అక్కడ ఏమేమి ఉన్నాయి, ఏమేమి చూడొచ్చు, చిన్నపిల్లకాయలు వస్తే ఎలా ఉంటుంది, ఏమేమి ఉంటాయి చూద్దాం పదండి. మున్సిపల్ పార్క్ యొక్క ఎంట్రన్స్ అండి ఇది. మనకి లోపల వెళ్ళగానే మొట్టమొదటిగా మనకు ఆర్చి ఎదురుగా శివుని యొక్క విగ్రహం ఉంటుంది. చూడండి, మనం ఆర్చిలో ముందుకు రాగానే ఎంట్రన్స్లోనే మనకు మున్సిపల్ పార్క్లో శివుని యొక్క విగ్రహం ఉంటుంది, శివయ్య. ఇక్కడ చూసుకుంటే చుట్టూ అంగళ్ళు అవి ఉంటాయి. నైట్ కావడంతో మనకి సరిగ్గా కనపడడం లేదు. శివుని నుంచి కొంచెం ముందుకు వచ్చినట్లయితే ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి వెహికల్స్ ఉంటాయండి. సండే రోజు వచ్చే ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది చిన్నపిల్లలు ఆడుకోవడానికి. అలాగే ట్రైన్లా కూడా ఒక వెహికల్ ఉందండి. లోపలికి వచ్చినట్లయితే I love you Tirupati అని ఇక్కడ నేమ్ ఉంటుందండి. లైటింగ్ ఎక్కడ కావడంతో మనకు అసలు ఏమీ కనపడడం లేదు. చూడండి, I love Tirupati చాలా బాగుంది కదండి. లైటింగ్ ఎక్కువ కావడంతో మనకు ఫ్రంట్ సైడ్ కనపడడం లేదు. అక్కడొచ్చి ఉయ్యాలలు అన్నీ ఉంటాయి.
అదేనండి స్కేటింగ్ గ్రౌండ్. చిన్న చిల్ల చిన్న పిల్లల నుంచి చాలా కాలేజీ వెళ్ళే వరకు కూడా ఇక్కడ స్కేటింగ్ చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది స్కేటింగ్ గ్రౌండ్. చాలా పెద్ద గ్రౌండ్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ స్టార్టింగ్ ఫోర్ థౌజండ్ నుంచి ప్రైజ్ ఉంటుంది. మనము ఈ స్కేటింగ్ గ్రౌండ్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే బ్యాడ్మింటన్ చిన్నపిల్లలు ఆడుకోవడానికి అలాగే చాలా బాగుంటుంది. ఇక్కడ ఉయ్యాలలు ఊగడానికి, అప్ అండ్ డౌన్ అవ్వడానికి, అలాగే జారుడు బండలు చాలా ఉన్నాయండి. వెళ్ళి లోపల చూద్దాం పదండి. బ్యాక్ సైడ్ ఉంది, అక్కడేనండి. పదం పదండి. ఇక్కడ చూడండి, చిన్న పిల్లలు ఆడుకోవడానికి కావాల్సిన అన్నీ ఉన్నాయి. అలాగే ఇటు సైడ్ చూసుకున్నట్టే ఇక్కడ షటిల్ ఆడుతూ ఉంటారండి. ఇక్కడ షటిల్ ఆడడానికి అమౌంట్ పే చేయాలి. చూడండి, ఇక్కడ షటిల్ గ్రౌండ్, అక్కడ ఇక్కడ చాలా మంది షటిల్ ఆడుకుంటూ ఉంటుండండి. అలాగే మనం అక్కడికి వెళ్ళకుండా చిన్న పిల్లలు ఆడుకునే లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ చూడండి, చదువుకోవడానికి కూడా చాలా బాగుంటుంది ప్రశాంతంగా. కాబట్టి చాలా మంది పిల్లలు ఇక్కడికి వచ్చి పేరెంట్స్తో కలిసి చదువుకుంటూ ఉంటారు. ఒకసారి లోపలికి వెళ్ళి ఉయ్యాలలు చూద్దాం పదండి. అలాగే ఇక్కడ రంగుల రాటము, అలాగే పడవ కూడా ఉందండి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి రైలు కూడా ఉంది, రైలు బండి. దీనికి వన్ ఫిఫ్టీ ఛార్జ్ చేస్తారండి. అలాగే జంపింగ్ కూడా ఉంది, దీనికి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. అలాగే చిన్న చిన్న కారులు, చిన్న పిల్లలు ఆడుకోవడానికి బాళ్ళు, అలాగే ఇక్కడ పడవ కూడా ఉందండి. ఒక పర్సన్కి సెవెంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. చూడండి ఎంత బాగా ఊగుతుందో. అలాగే మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ జారుడు కూడా ఉంది చిన్నపిల్లలు ఆడుకోవడానికి. మనకి లోపలికి వచ్చినట్టయితే చూడండి, ఇక్కడ చాలా ఉయ్యాలలు ఉన్నాయి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి the best park అంటే మున్సిపల్ పార్కేనండి. జారుడు బండలు ఉన్నాయి. అలాగే ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు దూరడానికి చాలా ఉన్నాయండి ఇక్కడ. చూడండి ఎంత బాగా ఊగుతుందో. మున్సిపల్ పార్క్ సండే రోజున చాలా బాగుంటుందండి. ఎవరైనా విజిట్ చేయాలంటే ఖచ్చితంగా చూడండి, మిస్ అవ్వకుండా. లోపలికి ఛార్జ్ వచ్చి పర్సన్కి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. వెహికల్కి అయితే టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. మనకు ట్వంటీ రూపీస్లో ఈ ప్లేస్ వర్త్ అండి. అలాగే మనం ఇక్కడ శివయ్య విగ్రహం నుంచి లెఫ్ట్ వెళ్ళినట్టయితే కొంత దూరంలో ఇక్కడ వాటర్తో కలర్ కలర్గా మ్యూజిక్ తగ్గట్టు వాటర్ డాన్సింగ్ చేస్తూ ఉంటుందండి. ఒకసారి వెళ్ళి చూద్దాం పదండి. అక్కడ ఎంత ఛార్జ్ చేస్తాడు, అక్కడ ఎలా లైటింగ్ ఉంటుందో చూద్దాం పదండి. ఇక్కడ సంగీతానికి సంబంధించిన చిత్రాలు ఉన్నాయండి. ఒకసారి లోపలికి వెళ్దాం పదండి. లోపలికి వెళ్ళడానికి అక్కడ టికెట్ తీసుకోవాలండి. డాన్స్ చేసే కాడికి వెళ్తున్నామండి. ఇక్కడికి వచ్చి టికెట్ వచ్చి ఒక పర్సన్కి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారు. లోపలికి వెళ్ళి ఆ ట్వంటీ రూపీస్కి తగ్గ వర్తో లేదో ఈ ప్లేస్ చూద్దాం పదండి. అక్కడేనండి ఆ వాటర్ ఎగుతుంది చూడండి. మనం అక్కడికి వెళ్ళి ఈ పైసా వర్తో లేదో చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే వాటర్ పాటకు తగ్గ డాన్స్ చేస్తున్నాయండి. చాలా అంటే చాలా బాగా డాన్స్ చేస్తున్నాయి. ఇక్కడ లైటింగ్ ఏమీ లేదు కాబట్టి మన ఫేస్ సరిగ్గా ఆపడం లేదు. ఇక్కడ చూడండి చాలా విశాలంగా ఉంది. సండే రోజునైతే ఇక్కడ ఎటువంటి స్పేస్ అనేది ఉండదండి. చాలా జనం అంటే చాలా జనం వస్తారు. చూడండి చాలా బాగుంది. కానీ ట్వంటీ రూపీస్కి అయితే వర్త్ కాదనిపిస్తుంది ప్లేస్. ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇక్కడ చూడడానికి ఏం లేవండి, ఆ వాటర్ తప్ప ఇంకేమీ ఇక్కడ లేవు. రెండు మైకులు పెట్టి సౌండ్ పెట్టి ఈ ప్లేస్కి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ చిన్నపిల్లలు చూడడానికి ఏనుగులు, లైను చాలా ఉన్నాయండి. ఇంత ముందుగా చూసుకున్నట్టయితే మనం స్కేటింగ్ కాడికి వెళ్ళినప్పుడు ఎవరు లేరు. ఇప్పుడు ఎవరో వచ్చి స్కేటింగ్ చేస్తున్నారండి. ఎలా చేస్తారో ఒకటి చూద్దాం పదండి. చూడండి స్కేటింగ్ ఎంత బాగా చేస్తున్నారు చిన్న పిల్లలు. సండే రోజునైతే చాలా మంది ఉంటారండి ఇక్కడ. సండే చూడడానికి చాలా బాగుంటుంది. మున్సిపల్ పార్క్లో ఉన్న అన్ని అందాలను చూశారు కదండి. అలాగైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పార్కు తొమ్మిది గంటలకే క్లోజ్ చేస్తారండి. అయితే మనం బయలుదేరదాం. ఇలాంటి మరిన్ని వీడియోలు తిరుపతిలో ఉన్న ప్రదేశాలను మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటివి ఎన్నెన్నో వీడియోలు ముందు ముందు మన ఛానల్లో వస్తాయండి.